రైతులు విషయంలో ఇబ్బంది పడుతున్నట్లు నా దృష్టికి వచ్చింది ప్రజలందరూ కూడా గమనించాలి ఇక్కడ కూడా తెలంగాణలో ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ కూడా యూరియా కొరదలేదు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధ్యయనంలో తొమ్మిది వేల కన్నులు మార్క్ఫెడ్ మరి వారంతంలో వారి ఆధ్వర్యంలో నాలుగు అన్నులవిగా నిజామాబాద్లో మన గోడౌన్లలో స్టాక్ ఉంది ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాల అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అయినా మార్కెట్ అయినా తయారీదారుల దగ్గర కొనుక్కొని వచ్చి జిల్లా నుంచి మన సొసైటీలకు సరఫరా జరుగుతుంది సొసైటీ వారు అమ్మి ఆ డబ్బులను మార్కెట్కు చెల్లించాలి కానీ గత పదేళ్ల ఆయంలో ముఖ్యంగా టిఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు ఉన్నటువంటి సొసైటీ చైర్మన్ అందరూ కూడా వారి చేతి వాళ్ళని ప్రదర్శిస్తూ ఆ డబ్బులన్నీ కూడా పరిస్థితిని ఈరోజు నిజామాబాద్ నియోజకవర్ నిజామాబాద్ జిల్లాలో మరి ముఖ్యంగా మన పాల్గొండ నియోజకవర్గంలో నెలకొన్నటువంటి పరిస్థితి సొసైటీలన్నింటినీ కూడా నిర్వీర్యం చేయని ఈరోజు నిజామాబాద్ జిల్లాలో తొమ్మిది సొసైటీ ఎంక్వైరీ అయితే ఎనిమిది సొసైటీ పాల్గొండ నియోజకవర్గం నుంచే ఉన్నాయంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉందో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తుంది ఈరోజే మార్క్ ఫీడ్ నుంచి మార్క్ఫీడ్ నుంచి లిస్టు తెప్పించడం జరిగింది ఏ సొసైటీ ఏ సొసైటీ మార్క్ ఫీడ్కు ఎంత బకాయి పడ్డదో ఈ లిస్టులో కూడా లిస్టు మీ అందరూ కూడిస్తా గుస్సాపూర్ సొసైటీ ఇరవై ఎనిమిది లక్షల యాభై మూడు వేలు రూపాయల బకాయి బకాయపడ్డే మార్కెట్ అలాగే చౌచ్చపల్లి ఎక్కువ డబ్బులు లేవు కేవలం నాలుగు లక్షల రూపాయలు మాత్రం వాళ్ళు కట్టాల్సింది అలాగే కమ్మర్పల్లి పదిహేను లక్షల ఎనభై ఎనిమిది వేలు మరి పడగల్ వేపూర్ మండల్ పడగల సొసైటీ డెబ్బై లక్షల రూపాయలు బకాయి కట్టాల్సిన పరిస్థితి మార్పు పెడుతుంది మరి సావేల్ చూసుకున్నట్టయితే అరవై మూడు లక్షల రూపాయలు బకాయి పడేట పరిస్థితి ఇది కాకుండా సొసైటీ అక్రమ జరిగిన మొన్ననే ఎంక్వైరీ ఇచ్చినటువంటి ఆ బృందము తొంభై లక్షలకు ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది అంటే ఒక సావెల్ సొసైటీ పరిధిలోనే దాదాపు కోటి యాభై లక్షల రూపాయల అవినీతి జరిగిందని మనకు కనిపిస్తుంది యొక్క సొసైటీ మరి అదేదైతే షెట్ పెళ్ళిలో పంతొమ్మిది లక్షలు ఇక మనందరూ కూడా తెలుసు తాటా రాకు ఎప్పటి నుంచో ఏ పరిస్థితి ఉందో ఎనభై రెండు లక్షలు ఎక్కువ పోయి బకాయి పడ్డది మరి వేంపల్లి అరవై ఐదు లక్షలు ఏడు గట్ల ముప్పై నాలుగు లక్షలు ఇవి కేవలం ప్రజలందరూ కూడా గమనించాలా ఏవైతే ఇప్పుడు ఈ రూపాయలు అని చెప్పినా ఇవన్నీ కేవలం మార్క్ ఫీట్కు పడ్డ బకాయి మాత్రమే ఇవి కాకుండా సొసైటీలో రుణాలు ఇచ్చింది ఈస్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా ఏవైతే రుణాలు ఇచ్చిందో రుణాల ధర అవినీతి సొమ్మితుందో ఇంకా తేడాల్సింది ఉంది ఈ ప్రజాస్వామ్యము రాజ్యాంగ పద్ధతుల్లో ఎంక్వైరీ జరుగుతున్నది కొన్ని రాజ్యాంగంలో కొన్ని పద్ధతులు ఉన్నాయి ఆ పద్ధతులే ఎంక్వైరీలు జరగాల కాబట్టి జరుగుతున్నాయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిని దృష్టి సారించి అక్కడక్కడ రైతులు ముందుకొచ్చి కాంప్లైంట్ ఇస్తే ఈ ఎంక్వైరీ జరుగుతున్నాయి ఈ ఎంక్వైరీ ఏదో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎంక్వైరీ కాదు ఈ సొసైటీస్లో ఏదైనా ఎంక్వైరీ జరగాలంటే టూ థర్డ్ అంటే మూడో భర్తలో రెండో భర్త పాలకవర్గ సభ్యులు ఒకవేళ ఎంక్వైరీ ఇవ్వమని విజ్ఞప్తి చేస్తే ఆ జిల్లా యజ్ఞ ఎంక్వైరీ చేస్తుంది లేదా సొసైటీలో ఉన్నటువంటి సభ్యులు ఇరవై శాతం మంది ఇరవై శాతం ఉన్నటువంటి రైతులు ఆ సభ్యులు ఎంక్వైరీకి కావాలనుకుంటే మరి వారి కోరిక మీద ఎంక్వైరీ జరుగుతాయి కానీ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఇంకోరు టీఆర్ఎస్ను అసమర్థాలు ఇస్తే ఎంక్వైరీ జరిగేది ప్రజలు గ్రహించాలి మరి ప్రజాస్వామ్య బద్దత బద్దకంగా ఈ ఎంక్వైరీ జరగాలంటే ఈరోజు ఈ డబ్బులు కట్టని ఎరువచ్చేటువంటి పరిస్థితి ఉంది మరి డబ్బులు కట్టకపోతే ఎరువాలంటే కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది అయితే పక్క సొసైటీల నుంచో అక్కడి నుంచో ఇక్కడి నుంచో అడ్జస్ట్ చేసి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈరోజు సొసైటీలకు ఇప్పిస్తున్నారు ఏ ఏదైనప్పటి కూడా ఇది కొంత కష్టసాధ్యమైనటువంటి పని ఒకవేళ ఇటువంటి అవినీతి పనులను మనం ఆఫీ చేసినట్టయితే ఈ యొక్క ఇప్పటికే మనం కూడా సాధ్యమైన సొసైటీల్లో ఇక భవిష్యత్తులో సొసైటీ లేకపోతే ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుందో ప్రజలందరూ కూడా గుర్తించి ఆ మీరు మీ మీ సొసైటీ పరిధిలోనే ముఖ్యంగా ప్రజలందరూ సంఘటితమై ఇటువంటి అవినీతిని నిలదీసి ఏ విధంగా అయితే విలేజ్ కంపెనీలు అన్నిటికీ ముందుకొస్తాయో విలేజ్ కంపెనీలను సాగుకో దావతలకు పాటిస్తే కాకుండా మీ పరిధిలోని సొసైటీల చైర్మన్లు కానీ సొసైటీలో జరిగినటువంటి అవినీతిని వెలికి తీయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ మరి ఖచ్చితంగా ఏదైతే ఈ బకాయి ఉన్నాయో బకాయిలు ఉన్నాయో ఎంక్వైరీ జరుగుతుంది కొద్ది ఆలస్యం అవుతుంది ప్రజాస్వామ్య పథకంగా ఇష్టపచ్చ చేసే పరిస్థితి లేదు ఎవరు కూడా ముఖ్యమంత్రి కూడా ఇమ్మీడియట్ ఆదేశిస్తే కూడా కోర్టులో పో కనుక కొద్దిగా ఆలస్యం అవుతుంది రైతులను సరఫరా రైతుల యూనియన్లు సరఫర సరఫరా బాధ్యత కలెక్టర్ గారు తీసుకున్నారు అయినప్పటికీ కూడా ప్రజలు విలేజ్ కమిటీ బృందాలను కూడా సంఘటితమై ఇటువంటి అవినీతి పనుల చైర్మన్లను మీరు ఒకవేళ నిలదీస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతుందనే విషయం బాగున్నా తెలంగాణ రాకముందు ఏ విధంగా రిప్పును సబ్సిడీ పైన దాదాపు సబ్సిడీ ఉచితంగా తీసుకున్నట్టు భావించవచ్చు ఆ విధంగా తెలంగాణ రాకముందు టిఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు ప్రజలందరూ కూడా ఉచితంగా ఉచితంగా సబ్సిడీ అందేది కానీ కొట్టాడించుకున్న తెలంగాణలో వీళ్ళ దహదాహన ధన దాహానికి బలైన తెలంగాణలో రైతులు అన్యాయకులైన నిదర్శనం ఆరు పది సంవత్సరాలు ఒక రెండు ఒక రెండు గ్రామాలను తప్ప అన్ని గ్రామాలకు నిలిపేయడం కానీ ఈరోజు ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని అయితే ప్రభుత్వం ఏర్పడిందో ఈరోజు గ్రామాల్లో పార్టీలను చూడకుండా వర్గాలను చూడకుండా ఎటువంటి తారతమ్యం లేకుండా భేదాలు లేకుండా ఏదో కాంగ్రెస్ పార్టీ చెప్తనే చెప్తేనే డ్రిప్ చేయాలనే ఉద్దేశంతో కాకుండా ఎవరికైతే ప్రజలకు డ్రిప్ అవసరం ఉందో ప్రజలకు రైతులకు డ్రిప్ అందిస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీరందరూ కూడా ఈ ఏదైతే ప్రభుత్వం డ్రిప్ ఇస్తామని నిర్ణయించి డ్రిప్ సప్లై చేస్తుందో మరి దాన్ని సద్వినియోగం చేయాల్సేందుగా పాల్గొన్న నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం ధన్యవాదాలు